హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్ ammayigaariruchulu ఈరోజు రెసిపీ ఏంటో చూద్దామండి. ulava charu అండి. ulava charu చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. చాలా సింపుల్గా చేసి చూపించాను. ఎలా చూ ఎలా చేశాను అనేది వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. సో ఇది తినడం వల్ల కూడా మనకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, బోన్స్ బలంగా తయారవడానికి కూడా యూజ్ అవుతుంది. రక్తహీనత, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎవరికైతే తక్కువ ఉంటుందో వాళ్ళు కూడా వీక్లీ వన్స్ డైట్లో చేర్చుకున్నట్టయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. సో ఈ రెసిపీ ఎలా చేశాను అనేది వీడియోలో చూపించాను. ఒకసారి అయితే మనం రెసిపీలోకి అయితే వెళ్దాం. Thank you. Hello hi అండి. ఈ వీడియోలో అయితే చెప్పాను కదా ulava charu ఎలా చేశాను అనేది. సో ఈ విధంగా అయితే ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసినట్లయితే. ముందుగా ఎలా చేశాను అనేది వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా నేనైతే ఒక కప్పు వరకు అయితే ఉలవలు, హాఫ్ కప్ వరకు అయితే కందులు అయితే తీసుకున్నానండి. తీసుకొని కుక్కర్లో ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనము ఉంచుకోవాలి. ఉంచుకుంటే మనకు కావాల్సినటువంటి గుగ్గిళ్ళు అయితే ఈ విధంగా అయితే రెడీ అవుతున్నాయి. రెడీ అయిన తర్వాత వాటిని ఒక బౌల్లోకి అయితే ఫిల్టర్ చేసుకోవాలి. చారును ఉల్వ గుగ్గిళ్ళను కూడా సపరేట్ చేసుకోవాలి. వాటిలోకి రెండు రెబ్బల చింతపండు అయితే నానబెట్టుకుని ముందుగానే మనం రసం అయితే ఉలవ చారులో అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మనం దీంట్లోకి అయితే ఒక టీ స్పూన్ వరకు అయితే కారము, జీలకర్ర, జిల్ అండ్ జీలకర్ర పొడి, ధనియా పౌడర్ వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని బాగా ఒక్క ఒకసారి అయితే కలుపుకొని సైడ్ పెట్టి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ దాంట్లోకి మనం పోపు అయితే చేయాలి కదా. సో ఒక కడాయి అయితే తీసుకొని పోపుకి సరిపడా ఆయిల్ పోసుకొని పోపు గింజలు అయితే వేసుకోవాలి. రెండు వరకు అయితే వెల్లుల్లి కచ్చపచ్చగా దంచేసుకోవాలి. దంచి వేసుకొని నెక్స్ట్ అవి కాస్త ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు ఒక ఆనియన్ కట్ చేసుకొని రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా మెత్తబడే వరకు ఉడికించుకోవాలన్నమాట. కాస్త అలా మెత్తబడిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని కాసేపు అలా ఉంచేసుకోవాలి. అలా ఉంచిన తర్వాత వీటిలోకి అయితే చిటికెడంత పసుపు, అర టీ స్పూన్ వరకు వెల్లుల్లి అల్లం పేస్ట్ కానీ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే అలా కలుపుకొని వదిలేయాలి. వదిలేసిన తర్వాత అవి కాస్త ఉడికిన తర్వాత మనం నెక్స్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఉలవచారుని ఇందులో కలిపేసుకుంటే ఎంతో మంచి రుచికరమైనటువంటి ulava charu అయితే రెడీ అయిపోతుందండి. సో ఇది ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు ఉన్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి ఫ్రెండ్స్. సో చూసారు కదా ఎంత సింపుల్గా అంటే అంత డెడ్ సింపుల్ అనమాట. అంత సింపుల్గా మనం ఉలవచారుని అయితే చేసుకోవచ్చండి. వీడియోలో చెప్పినట్టుగా బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా తగ్గిపోతాయి అండ్ ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. బోన్స్ బలంగా తయారవడానికి కూడా యూస్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా మనం ఎదిగే పిల్లలకి ఇవి వీక్లీ వన్స్ పెట్టినా కూడా చాలా యూజెస్గా ఉంటాయన్నమాట. సో ఇది అండి ulava charu చేసే ప్రాసెస్ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరో కొంతమంది చేరే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ లైక్ ఒక్కటైతే ఇవ్వండి. చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇది అండి ఈరోజు recipe. Thank you, keep watching. Thank you అండి.